Hi hello welcome to Amma tho Nenu channel. అమ్మ మనసు ఎప్పుడు అందరు మంచిగా కోరుకుంటుంది. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. సో ఈరోజు వీడియో అయితే రాలేదు, నేనేం చేయలేదన్నమాట. సో ఇప్పుడైతే నేను మినప్పప్పు నానబెట్టాను వడలు చేసుకోవడానికి. ఒక కప్పు మినప్పప్పు నానబెట్టాను. శ్రీతజ ఎక్కువ తిందు, నేను లైట్గానే తింటాను. సో ఈరోజు టిఫిన్ ఏం లేదని చెప్పి మినప్పప్పు నానబెట్టాను, మినపగుండ్లు. సో ఇప్పుడు ఇది నేను వడల కోసం గ్రైండ్ చేసుకుంటాను. అండ్ చట్నీ అయితే ఏం చేయట్లేదు, నిన్న మామిడికాయ కారం కలిపాను, అందులో మీగడ వేసుకొని తినేస్తామన్నమాట. సో మినపప్పు అయితే నానబెట్టాను. ఇప్పుడు ఇది గ్రైండ్ చేస్తాను. కొంచెం అల్లం పచ్చిమిర్చి వేసి గ్రైండ్ చేస్తాను. సో పప్పుని ఇలా చిల్లులు గిన్నెలో వేసాను అనమాట, వాటర్ పోవడానికి. కంప్లీట్గా వాటర్ పోవాలి ఇది, లేకపోతే జోరుగా అవుతుంది. సో ఒక 2 మినిట్స్ మొత్తం ఇలా ఉంచేస్తే వాటర్ మొత్తం పోతుందన్నమాట. నేను మిక్సీ జార్ తీసుకున్నా, ఇందులో పప్పు వేసేసుకుంటాను ఇప్పుడు. సో అల్లం వేసాను, చిన్న అల్లం ముక్కేసాను, పచ్చిమిర్చి వేసాను. ఇప్పుడైతే కొంచెం జీలకర్ర వేస్తున్నా. కొంచెం అంతా జీలకర్ర వేసాను. సో ఇప్పుడు నేను ఇది మిక్సీ వేసుకుంటా, వాటర్ వేయకుండా గట్టిగా మిక్సీ వేసుకోవాలన్నమాట. సో చూడండి, వడల పిండి అయితే రెడీ అయింది. కొంచెమే చేస్తున్నా అనమాట, ఎక్కువ ఎక్కువ చేయను, ఎందుకంటే ఎక్కువ తినము, లైట్గా తింటామన్నమాట. సో నేను బాండీ పెట్టాను, బాండీ పెట్టి ఆయిల్ వేసాను. ఆయిల్ కాగాలి. అండ్ ఒక చిన్న దాంట్లో మనం నీళ్లు పెట్టుకోవాలన్నమాట. సో చూడండి, పక్కన గిన్నెలో నీళ్లు కూడా పెట్టుకున్నాను. ఇలా తడి చేయి చేసుకొని ఇవి నేను దేని మీద ఒత్తాను, చేతిలోనే ఇలా ఒత్తేసి వేస్తాను అనమాట. సో ఆయిల్ అయితే కాగుతుంది, మంచిగా కాగాలి. కాగిన తర్వాత నేను గారెలు వేస్తాను. నూనె అయితే కాగింది మంచిగా. సో కొంచెం కొంచెం ఇట్లా పిండి తీసుకొని నేను చేత్తోనే చేస్తాను, వేరే క్లాత్ మీద ఏం ఒత్తను అనమాట, చేత్తోనే చేస్తాను.
ఒక్క నిమిషం.
ఇలా చూడండి, కొంచెం తడి చేసుకొని చక్కగా ఇట్లా గారెలు చేసుకొని ఇలా వేసుకోవాలి. స్నాక్స్ ఎక్కువ చేయను, ఎందుకంటే శ్రీతజ ఎక్కువ తిందు, ఒక 3-4 కన్నా ఎక్కువ తిందు. సో అందులో ఇవాళ చట్నీ లేదు, ఆవకాయ కారం వేసుకొని తినాలన్నమాట.
నువ్వే డిజైన్ చేసేయి.
సో అందుకని నేను ఎక్కువ పప్పు నానబోయలే, ఒక్క చిన్న డబ్బా పప్పే నానబోసాను. సో ఇలా చక్కగా వేగుతాయి అన్నమాట ఇవి. ఇట్లా కొంచెం తడి చేసుకోవాలి, తడి చేసుకొని పిండి తీసుకోవాలి. మంచిగా వస్తున్నాయి చూడండి, ఎంత చక్కగా వేగుతున్నాయో.
ఈ గడ్డది.
వాటంతట అవే పైకి వచ్చేస్తున్నాయి చూడండి. నూనె కూడా మంచిగా కాగింది. సో వాటంతట అవే పైకి వచ్చేస్తున్నాయి, మంచిగా పొంగుతాయి. నేను ఏం చేయలేదు, నానబెట్టాను, అల్లం పచ్చిమిర్చి వేసి గ్రైండ్ చేశాను అంతే. అసలు ఎంత చక్కగా ఉన్నాయి చూడండి.
చెప్పు జాగ్రత్త అని. చెప్పు జాగ్రత్త అని.
చెప్తా ఉండు. ఇది వేసేటప్పుడు కొంచెం జాగ్రత్తగా వేసుకోవాలన్నమాట. కొన్ని కొన్ని గారెలు పేలుతూ ఉంటాయి ఒక్కొక్కసారి. నాకైతే ఎప్పుడు జరగలేదు, కానీ నేను మా ఫ్రెండ్ వాళ్ళ దగ్గర అక్కడక్కడ చూసానన్నమాట. ఎందుకో తెలియదు, కొంచెం పేలుతాయి గారెలు. కొంచెం జాగ్రత్తగా దూరం ఉండి వేసుకోవాల్సి ఉంటుంది. సో ఇవి మంచిగా రెడ్ కలర్ వచ్చే వరకు మనం వేయించుకోవాలన్నమాట. చూడండి ఎంత చక్కగా పొంగాయో. మంచిగా పప్పు నానాలి. నేను ఎంతోసేపు నానబెట్టలేదు, ఒక 1 అవర్ నానబెట్టాను పప్పు అంతే. పొద్దున టిఫిన్ ఏం లేదు చేయడానికి అని చెప్పి అప్పటికప్పుడు నానబెట్టాను. మిక్సీలోనే గ్రైండ్ చేశాను. యాక్చువల్గా వెట్ గ్రైండర్ కూడా ఉంది, కానీ కొంచెం పప్పు కోసం వెట్ గ్రైండర్ ఏం తీస్తాంలే అని నేను మిక్సీలోనే వేసాను అనమాట. చూడండి ఎంత చక్కగా వేగుతున్నాయో. చూడండి, ఇంకొంచెం కలర్ రావాలన్నమాట. ఇంకొంచెం కలర్ వస్తే మనం తీసేయచ్చు. సో నాకు ఇష్టం ఇవి వడలంటే. శ్రితజ కొంచెం తక్కువ తింటుంది, ఎప్పుడో ఒక్కసారి తింటుంది. దానికి ఇందులోకి టమాటా పచ్చడి కావాలి, లేకపోతే పల్లీ చట్నీ కావాలి. యాక్చువల్గా నాకు ఆ పల్లీ చట్నీ చేసే ఓపిక లేదు, టమాటాలు లేవు. అందుకని ఇవాళకి మామిడికాయ కారమును కొంచెం మీగడ వేసుకొని తినేస్తామన్నమాట. సో చూడండి ఎంత మంచి కలర్ వస్తున్నాయో. అప్పటికప్పుడు ఈజీగా హెల్దీ ఇది తెలుసా. ఆయిల్లో వేగినా కూడా ఆయిల్ పీల్చకుండా ఉండాలి. నేను చేస్తే మ్యాక్సిమం ఆయిల్ పీల్చవు. చాలా హెల్దీ, అచ్చం మినపప్పు కాబట్టి హెల్దీ ఇది. కాకపోతే ఆయిల్లో వేగుతుంది అనేది ఒక్కటే, కానీ ఆయిల్ పీల్చకుండా ఉంటే, అంటే మనం వాటర్ వేస్తూ ఎక్కువ వేస్తూ చేసామంటే ఆయిల్ పీలుస్తుంది. మరి ఎక్కువసేపు నానబెట్టినా ఆయిల్ పీలుస్తుంది. కాబట్టి దీనికి ఎంత అవసరమో అంతసేపే నానబెట్టాలి. మంచిగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి.
తీగ.
సో చూడండి ఎంత చక్కటి కలర్ వచ్చిందో. ఆయిల్ పీల్చదు, పోతుంది, ఆయిల్ మొత్తం పోతుంది, అస్సలు ఆయిల్ ఉండదు దీనికి. చూపిస్తా మీకు నేను తర్వాత. సో నెక్స్ట్ వాయి వేస్తున్నా. సో చూడండి సెకండ్ వాయి కూడా అయిపోతున్నాయి. సెకండ్ వాయి కూడా అయిపోయింది, కలర్ చేంజ్ అవుతున్నాయి ఇప్పుడే. ఫస్ట్ మనం సిమ్లో పెట్టుకొని వేసుకోవాలి సెకండ్ వాయి నుంచి. అప్పుడు లోపల కూడా ఉడుకుతాయి, లేదంటే పైన ఎర్రగా అయిపోతే లోపల పచ్చి పచ్చిగా ఉంటాయి అన్నమాట. సో ఇది సెకండ్ వాయి కూడా అయిపోవచ్చింది. మీలో ఎంతమందికి ఇష్టం ఈ మినపగారెలు అంటే? మినపగారెలు విత్ టమాటో చట్నీ, అల్లం చట్నీ, లేకపోతే పల్లీ చట్నీ, చాలా బాగుంటుంది కదా కాంబినేషన్. సో చూడండి నేను శ్రితజాకు తీసుకెళ్తున్నాను. పైన క్రిస్పీగా లోపల మెత్తగా చాలా బాగుంటాయి అన్నమాట. షేప్ రాలే ఏం రాలే అనుకోకండి, నేనేదో హడావుడిగా టిఫిన్ చేయాలని చెప్పి చేశాను నేను. సో శ్రితజాకైతే ఇచ్చాను.
మస్తు కాల్చు.
వేరే చల్లగున్న చూసుకో కొంచెం.
కాలేవే వేసే చల్లగా చూసుకో.
పైన క్రిస్పీగా ఉంది కదా, పైన క్రిస్పీగా ఉంటుంది, లోపల మెత్తగా ఉంటుంది.
సౌండ్ కాలుడు కాలుతుంది.
సో టేస్ట్ ఎలా ఉందో చెప్పు నాకు. చాలా బాగా చేస్తాను నేను గారెలు ఏవైనా సరే. ఆయిల్ ఉండదు. ఆయిల్ ఉందా? ఆయిల్ లేదు అస్సలు. ఎలా ఉంది టేస్ట్? అదిరిపోయిందా? సూపర్ ఉందా టేస్ట్?
స్మెల్ భలే ఉంది.
హోటల్లో చేసినట్టుంది కదా, హోటల్లో కన్నా టేస్ట్ బాగుంది.
అది బాగుంది, దానికంటే బాగుంది, అది బాగుంటుంది.
అంటే నేను కొంచెమే నానబెట్టాను, ఏదో అలా హడావుడిగా హడావుడిగా చేసేసాను. సో కాబట్టి షేప్ రాలేదేమి. కాకపోతే నేను బాగా చేస్తాను, ఈసారి మళ్ళీ మంచిగా చేసినప్పుడు చూపిస్తా. ఓకే,
బయట క్రిస్పీగా లోపల మెత్తగా సూపర్ అంటే సూపర్.
ఈమె గొంతు పోయింది జలుబు చేసి, బయట క్రిస్పీగా లోపల మెత్తగా చక్కగా ఉందని చెప్పి చెప్తుంది అది. ఓకే, ఇంకా
బాయ్.
Okay, bye. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతోటి మళ్ళీ నేను మీ ముందుకు వస్తాను. బాయ్. నేను కూడా తినేయాలి, గబగబా టిఫిన్ తినేయాలి.